డియర్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఉన్నవ లక్ష్మీనారాయణ రాసినటువంటి మాలపల్లి అనే నవల గురించి ఈరోజు వీడియో చేయబోతున్నాను. మాలపల్లి నవల తెలుగు సాహిత్యంలో మొదటి నిషేధిత నవల. ఒక పుస్తకం రాస్తే ప్రభుత్వం భయపడిందా? ఆ పుస్తకం చదివితే ప్రజలు తిరుగుబాటు చేస్తారని రెండేళ్ల పాటు బ్యాన్ చేశారా? అవును, తెలుగు సాహిత్య చరిత్రలో మాలపల్లి నవల ఒక సంచలనం. 1922లో ఉన్నవ లక్ష్మీనారాయణ రాసిన ఈ నవల కేవలం ఒక కులం గురించి కాదు, అణచివేతకు వ్యతిరేకంగా వినిపించిన ఆత్మగౌరవ నినాదం. ఈరోజు మన వీడియోలో 100 ఏళ్ల క్రితం సమాజాన్ని కుదిపేసిన ఈ మాలపల్లి నవల గురించి పూర్తి విశ్లేషణ చేసుకుందాం. ఈ నవల వెనుక ఉన్న వ్యక్తి ఉన్నవ లక్ష్మీనారాయణ గారు. ఆయన కేవలం రచయిత మాత్రమే కాదు, స్వాతంత్ర్య సమరయోధుడు మరియు సంఘ సంస్కర్త. గుంటూరు జైలులో ఖైదీగా ఉన్న సమయంలో ఆయన ఈ నవలను రచించారు. ఆ రోజుల్లో సామాన్యుల భాషలో, అనగా వ్యావహారిక భాషలో నవల రాయడం ఒక సాహసం. అందుకే ఈ నవల ప్రజలకు అంత దగ్గరైంది. ఈ నవలలో ముఖ్య పాత్రలు ఒక దళిత కుటుంబంలో తండ్రి రామదాసు, అతని కుమారులు వెంకటదాసు, సంగదాసు. ఇక కథ విషయానికి వస్తే, రామదాసు ఒక నిరుపేద దళితుడు. అతను ధర్మబద్ధంగా భక్తిభావంతో జీవించాలని కోరుకుంటాడు. కానీ అతని కుమారుడు సంగదాసు గాంధీజీ సిద్ధాంతాలకు ప్రభావితుడై భూస్వాముల అన్యాయాలను ఎదిరిస్తాడు. ఆ క్రమంలో భూస్వామి చేతిలో హత్యకు గురవుతాడు సంగదాసు. వెంకటదాసు ఇతనిని తక్కెళ్ళ జగ్గడు అని కూడా పిలుస్తారు. తమ్ముడి మరణం తర్వాత వెంకటదాసు అడవిలోకి వెళ్ళి ఒక దొంగల ముఠాను ఏర్పరచుకొని పేదలను దోచుకునే ధనికులపై తిరుగుబాటు చేస్తాడు. ఇది ఒక రకమైన రాబిన్ హుడ్ తరహా పాత్ర. ఈ నవలలోని ప్రధాన చర్చనీయ అంశాలు ఏమిటంటే, ఒకటి కుల వివక్ష, అంటరానితనం కేవలం సామాజిక సమస్యే కాదు, అది మానవత్వానికి కళంకం అని ఉన్నవగారు ఈ నవల ద్వారా చాటి చెప్పారు. రెండవ అంశం గాంధేయవాదం. అహింస, సత్యాగ్రహం మరియు హరిజనోద్ధరణ వంటి గాంధీజీ ఆశయాలు నవల అంతటా కనిపిస్తాయి. ఇక మూడవ అంశం రైతు సమస్యలు. కూలీల వేతనాలు, భూస్వాముల అక్రమాలు మరియు వ్యవసాయ రంగంలోని కష్టాలను ఇందులో హృదయంగా చిత్రించారు. ఈ నవలలో వాడిన భాష గురించి చెప్పుకోవాల్సి వస్తే, ఆ కాలంలో ఉన్న గ్రాంధిక భాషా పద్ధతులను పక్కన పెట్టి ప్రజల వాడుక భాషలో అనగా వ్యావహారిక భాషలో ఈ నవలను రాయడం ఒక్క గొప్ప ప్రయోగం. ఇందాక చెప్పుకున్నట్టుగా మాలపల్లి నవల కేవలం ఒక కులానికి సంబంధించిన కథ కాదు, అది అణచివేతకు గురైన ప్రతి సామాన్యుడి గొంతుక. అన్యాయం జరిగినప్పుడు ఒకరు అంటే సంగదాసు శాంతి మార్గంలో, మరొకరు అంటే వెంకటదాసు విప్లవ మార్గంలో ఎలా స్పందించారో ఈ నవల చూపిస్తుంది. మాలపల్లి నవల రాసి 100 ఏళ్లు దాటిపోయింది మరియు రచయిత మరణించి కూడా 60 ఏళ్లు దాటిపోయింది. అయినప్పటికీ ఈ నవలలో చర్చించిన విషయాలు ఎప్పటికీ సమాజంలో ప్రతిబింబిస్తూ ఉంటాయి. ఇక కథాగమనం చూస్తే, కథ మంగళగిరి సమీపంలోని ఒక గ్రామంలో మొదలవుతుంది. సంగదాసు ఆ ఊరి భూస్వామి అయిన చౌదరి గారి దగ్గర పనిచేస్తూనే హరిజన పిల్లలకు పాఠాలు చెబుతూ వారి హక్కుల కోసం పోరాడుతుంటాడు. ఇది నచ్చని భూస్వామి ఒక గొడవలో సంగదాసును కొట్టి చంపేస్తాడు. సంగదాసు మరణం ఆ ఊరిలో పెద్ద మార్పుకు దారితీస్తుంది. ఒకవైపు తండ్రి రామదాసు శాంతిని కోరుకుంటే, సంగదాసు అన్న వెంకటదాసు మాత్రం వ్యవస్థపై తిరుగుబాటు చేసి అడవిలోకి వెళ్ళిపోతాడు. ధనికులను దోచి పేదలకు పంచుతూ అతను తక్కెళ్ళ జగ్గడుగా మారతాడు.
ఒక కుటుంబం సామాజిక వివక్ష వల్ల ఎలా చిన్నాభిన్నమైంది, చివరకు వారు ఎలా ఏకమయ్యారు అన్నదే ఈ నవల సారాంశం. మాలపల్లి నవలలో మనం గమనించాల్సినటువంటి మూడు ముఖ్య విషయాలు ఇందాక చెప్పుకున్నట్లుగా, మొదటిది గాంధేయవాదం. అప్పట్లో గాంధీజీ చేపట్టిన హరిజనోద్ధరణ ఉద్యమానికి ఈ నవల ఒక సాహిత్య రూపం. రెండవది ఆర్థిక అసమానతలు. ఇది కేవలం కుల సమస్య కాదు, భూమి ఉన్నవాడికి లేనివాడికి మధ్య జరుగుతున్న పోరాటం అని ఉన్నవగారు అప్పుడే చెప్పారు. మూడవది చైతన్యం. జైలు గోడల మధ్య కూర్చుని రాసిన ఈ పుస్తకంలో స్వేచ్ఛాకాంక్ష కనిపిస్తుంది. అందుకే బ్రిటిష్ ప్రభుత్వం ఈ పుస్తకాన్ని ప్రమాదకరమైనదిగా భావించి నిషేధించింది. మాలపల్లి కేవలం ఒక పాతకాలపు నవల కాదు, నేటికీ సమాజంలో ఉన్న అసమానతలను ప్రశ్నించే ఒక ఆయుధం. మన మూలాలను, మన చరిత్రను తెలుసుకోవాలంటే ప్రతి తెలుగువాడు చదవవలసిన పుస్తకం ఇది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీకు మాలపల్లిలోని ఏ పాత్ర నచ్చింది? సంగదాసు అనుసరించిన శాంతి మార్గమా, లేక వెంకటదాసు ఎంచుకున్న విప్లవ మార్గమా? మాలపల్లి నవల రాసి 100 ఏళ్ళు దాటిపోయింది. అయినప్పటికీ ఈ నవలలో చర్చించిన విషయాలు మనకు ప్రతి అడుగడుగునా కనిపిస్తూ ఉంటాయి. మాలపల్లి నవల అందుకే 100 ఏళ్ల సామాజిక విప్లవం. బ్రిటిష్ వారిని వణికించిన ఒకే ఒక్క తెలుగు నవల మాలపల్లి. ఉన్నవ లక్ష్మీనారాయణ గుంటూరులో శారదా నికేతన్ కూడా స్థాపించారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మరిన్ని సాహిత్య విశేషాల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. జై హింద్.